Welcome to new Prajasakti news ఛానల్కి స్వాగతం. కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు ప్రజలకు ఇచ్చిన హామీలు నిలబెట్టుకోవాలి సిపిఐ. వెల్దుర్తి మండలంలోని సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో తహసీల్దార్ కార్యాలయం ఎదుట ధర్నా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా రైతు సంఘం రాష్ట్ర కార్యదర్శి, జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు కె జగన్నాథం, వెల్దుర్తి మండల కార్యదర్శి టి కృష్ణ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఎన్నికలకు ముందు ప్రజలకు ఇచ్చిన హామీలు ప్రకారం పట్టణాల్లో రెండు సెంట్లు, గ్రామీణ ప్రాంతాలలో మూడు సెంట్లు ఇండ్ల స్థలాలు ఇవ్వాలని, గృహ నిర్మాణాలకు ఐదు లక్షలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. సిపిఐ రాష్ట్ర సమితి పిలుపు మేరకు వెల్దుర్తి మండలంలో ధర్నా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో సిపిఐ పార్టీ కార్యదర్శి గిరి, రైతు సంఘం అధ్యక్షులు డి రాజు, వ్యవసాయ కార్మిక సంఘం అధ్యక్షులు వెంకటేశ్వర్లు, ఏఐటీసీ మండల అధ్యక్షులు మాధవస్వామి, సిపిఐ పట్టణ సహాయ కార్యదర్శి చిన్నమాదులు, చిన్న వ్యాపార సంఘం అధ్యక్షులు అనిలు, రాఘవేంద్ర, రాముడు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మరి రాష్ట్ర సమితి పిలుపు మేరకు రెండవ తేదీ నుంచి పదవ తేదీ వరకు మళ్ళీ సచివాలయాల కాడ, తహసీల్దార్ కాడ ధర్నాలు చేయాలని మరి ప్రధానంగా ముఖ్య ఉద్దేశం ఏంటంటే గ్రామీణ పట్టణ ప్రాంతాల్లో పట్టణ ప్రాంతాల్లో రెండు పట్టణ ప్రాంతాల్లో రెండు సెంట్లు, గ్రామీణ ప్రాంతాల్లో రెండు సెంట్లు మూడు సెంట్ల స్థలాలను కేటాయించాలని చెప్పేసి, అదేవిధంగా ఇంటి నిర్మాణం కోసం ఐదు లక్షలు మంజూరు చేయాలని మళ్ళీ రాష్ట్ర సమితి పిలుపులో భాగంగా మరి వెల్దుర్తి ఎంఆర్ఓ కార్యాలయం ముందు ధర్నా చేయడం జరుగుతుంది. ఈ ధర్నాకు ముఖ్య అతిథిగా వచ్చినటువంటి రైతు సంఘం రాష్ట్ర కార్యదర్శి మరి జగన్నాథం సార్ గారు, అదేవిధంగా ఈ ధర్నాకు అధ్యక్షత వహిస్తున్నటువంటి గిరి గారు, ఇక్కడ పాల్గొంటున్నటువంటి కార్మిక ఆటో యూనియన్ ఏఐటీసీ, అదేవిధంగా చిన్న వ్యాపారస్తులకు, అదేవిధంగా చిన్న ఆటో వాళ్లకు, బిల్డింగ్ వర్కర్స్ యూనియన్ అందరికీ కూడా వెల్దుర్తి మండల సమితిని ప్రత్యేక విప్లవ ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి గ్రామీణ పట్టణ ప్రాంతంలో అనేక చోట్ల కూడా కొండల్లో, గుట్టల్లో, రాళ్ళల్లో ఇస్తూ మరి గత ప్రభుత్వం జగనన్న కాలనీలు ఏర్పాటు చేయడం జరిగింది. వెల్దుర్తి మండలం ఎక్కడ కూడా జగనన్న కాలనీ ఎక్కడ కూడా పూర్తి కాలేదు. మళ్ళీ మన వెల్దుర్తిలో కొండల్లో, గుట్టల్లో ఇచ్చినారు. వాటి స్థలాలను కూడా ప్రజలకు అనువైన ప్లేసులో ఇచ్చి ఇంటి నిర్మాణం కోసం కేటాయించాలని, అదేవిధంగా ఇంటి నిర్మాణం కోసం ఐదు లక్షలు కేటాయించాలని చెప్పేసి మరి ఈ ధర్నా చేస్తున్నాం. మరి ఈ ధర్నా ఉద్దేశించి మన ముఖ్య అతిథి కృష్ణగిరి మండల రైతు సంఘం నాయకులు మరి వెంకటేష్ రెడ్డి గారిని మాట్లాడాల్సి కోరుతున్నాం.
పరమేశ్వరుడు.
మాట్లాడు.
రాష్ట్ర సమితి పిలుపు మేరకు చేపట్టబడిన ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన గిరి గారికి, అలాగే రాష్ట్ర రైతు సంఘం కార్యదర్శి జగన్నాథ సార్ గారికి, మండల కార్యదర్శి కృష్ణ గారికి, మిగతా ఏఐటీసీ యూనియన్ అంద అందరికీ మా కృష్ణగిరి మండల రైతు సంఘం సమితి తరఫున వస్తూ ఉన్నామని తెలియజేస్తున్నాం. అలాగే రైతు మా పార్టీ చేపట్టబడిన ఈ గృహ నిర్మాణానికై పట్టణ ప్రాంతాల్లో మూడు సెంట్లు, గ్రామీణ ప్రాంతాల్లో రెండు సెంట్లు గృహ నిర్మాణానికై ఐదు లక్షలు ఇవ్వాల్సిందిగా ఈ ధర్నా చేపట్టడమైంది. దీన్ని ఇలాగే చేపట్టి దీన్ని సాధించేంత వరకు పోరాడాలని అందరికీ విజ్ఞప్తి చేసి తెలియజేస్తున్నాం.
మిత్రులారా, ఈరోజు ఇక్కడ వెల్దుర్తిలో పెట్టినటువంటి కమ్యూనిస్ట్ పార్టీ ధర్నా కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి నగ ఈ వెల్దుర్తి పట్టణ సిపిఐ పార్టీ కార్యదర్శి కమ్రేడ్ గిరి, ఈ ధర్నాలో పాల్గొంటున్నటువంటి మండల కమ్యూనిస్ట్ పార్టీ కార్యదర్శి కృష్ణ, అదేవిధంగా కృష్ణగిరి మండల కమ్యూనిస్ట్ పార్టీ నాయకులు, రైతు సంఘ నాయకులు పరమేశ్వర రెడ్డి, రైతు సంఘ నాయకులు డి రాజు, వ్యవసాయ కార్మిక సంఘ నాయకులు వెంకటేశ్వర్లు, ఇంకా ఇక్కడ చాలా మంది, అదేవిధంగా ఏటీసీ నాయకులు చిన్నమద్దులు, ఇక్కడ ఏటీసీ నాయకులు, చిన్న వ్యాపార సంఘ నాయకులు, ఆటో కార్మికులు, కమ్యూనిస్ట్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, బిల్డింగ్ వర్కర్స్ యూనియన్ నాయకులు చాలామంది వచ్చారు. రైతు సంఘ నాయకులు, వ్యవసాయ కార్మిక సంఘ నాయకులు. ధర్నా మన రెండవ తేదీ నుంచి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో కూడా మొత్తం ఇరవై ఆరు జిల్లాల్లో కూడా ధర్నాలు నిర్వహించాలని సిపిఐ పార్టీ రాష్ట్ర సమితి పిలుపునిచ్చింది. ప్రధానమైన డిమాండు పట్టణ ప్రాంతాల్లో ప్రజలకందరికీ, ఇల్లు లేని పేదవాళ్ళకందరికీ ఎంక్వైరీ చేసి రెండు సెంట్ల స్థలం ఇవ్వాలని, గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్ల స్థలం ఇవ్వాలని, అదే ఇంటి నిర్మాణానికి ఐదు లక్షల రూపాయలు డబ్బులు ఇవ్వాలని, స్టీలు సిమెంట్ ధరలు బాగా పెరిగాయి కాబట్టి అవి కొని ఇల్లు కట్టాలంటే కష్టమైన పరిస్థితి కాబట్టి ఇంటికి ఎంత అవసరమైతే అంత స్టీలు సిమెంట్ కూడా గవర్నమెంట్ ఫ్రీగా ఇవ్వాలని డిమాండ్ చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రాంతాల్లో కూడా ధర్నాలు పిలిపించాం. నిజంగా ఇల్లు కట్టాలంటే చాలా భారమైన పరిస్థితి ఉంది. ఇల్లు కట్టి చూడు, పెళ్లి చేసి చూడు, నీ ఖర్చు తెలుస్తుందని అంటారు. అంటే పెళ్లి చేస్తే ఎంత ఖర్చు అవుతుందో తెలుస్తుంది, ఇల్లు కడితే ఎంత బాధ ఉంటుందో తెలుస్తుంది. పట్టణ ప్రాంతాల్లో, ఇప్పుడు గ్రామీణ ప్రాంతాల్లో కూడా ఒక సెంటు స్థలము లక్ష రూపాయలు తక్కువ ఎక్కడ లేదు. మారుమూల పల్లెటూరులో కూడా సెంటు ఎంత అయ్యా అంటే లక్ష రూపాయలు అంటాడు. ఎందుకు అంటాడంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా భూముల ధరలన్నీ పెరిగిపోయినాయి. టౌన్లో ఇంకా ఎక్కువ ఉంటాయి. కర్నూలులో అయితే నాలుగు లక్షలు తక్కువ ఎక్కడ సెంటు లేనే లేదు. ఊరు కర్నూలు దాటి నన్నూరు, బాణమీద తాటపాడు తొమ్మిది కిలోమీటర్లు బయటకు పోతే కూడా చిన్న టేకూరు కాడ కొంటే కూడా సెంటు మూడు లక్షల రూపాయలు, నాలుగు లక్షల రూపాయలు. లోపలికి రోడ్డు పక్కనైతే పది లక్షల రూపాయలు సెంటు ఉంది. ఇంత ఖరీదైన స్థలాలు ఉన్నాయి. ఇంత ఖరీదైన స్థలాలు పేదవాళ్ళు పట్టణాల్లో, గ్రామాల్లో జీవించుకుంటా స్థలానికి డబ్బులు పెట్టుబడి పెట్టి కొనలేరు. ఒకవేళ కొంటే కూడా చీటీలు వేసుకొని రూపాయి రూపాయి కూడబెట్టుకొని స్థలం కొంటారేమో కానీ ఇల్లు కట్టుకోలేరు. కాబట్టి గవ మనం కమ్యూనిస్ట్ పార్టీ డిమాండ్ చేసేది పేదవాళ్ళకందరికీ స్థలాలు ఫ్రీగా ఇవ్వాలా. ఏం స్థలాలు లేకుంటే భూమి లేకుంటే భూమి లేదయ్యా అయిపోయిందని చెప్పొచ్చు. భూమి వస్తువునే ఖాళీ భూములు ఉన్నాయి కదా, భూములు లేకుంటే భూములు అయిపోయినాయి టోటల్గా ఏం లేవు, సూది పెడితే భూమి లేదు చెప్పొచ్చు. కానీ విస్తారంగా భూములు పెట్టుకొని, పరంప భూములు పెట్టుకొని, శివాజాములు పెట్టుకొని, లేదా గవర్నమెంట్ డబ్బులు పెట్టుకోవాలంటే పట్టా భూములు ఉంటాయి, వాటిని కొనుగోలు చేసి పేదవాళ్ళకి ఇవ్వాలని పదే పదే గట్టిగా డిమాండ్ చేస్తున్నాం. కానీ గవర్నమెంట్ ఆ విధంగా ముందుకు రావడం లేదు. చాలామంది మొన్నటిదాకా అధికారులు ఉన్నటువంటి వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు భూములన్నీ కబ్జా చేశారు. ఎక్కడ పడితే అక్కడ, ఎక్కడ వంకలున్నా, పరంపోగులున్నా, కొండలున్నా, గుట్టలున్నా, వాగులున్నా ఏది మిగల్చకుండా మొత్తం కబ్జా చేసి పారే పారేశారు. ఏంటంటే జగన్ పేరు చెప్పేది, జగన్ బొమ్మ పెట్టుకునేది, కబ్జా చేసేది. జగన్ నిజంగా రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు దేనికోసం పనికొచ్చాడంటే కబ్జాలకు పనికొచ్చాడంతే. ఆయన వాళ్ళ కార్యకర్తలు, వాళ్ళ ఎమ్మెల్యేలు, వాళ్ళ పార్లమెంట్ సభ్యులు, వాళ్ళ అనుచరులు ఫ్రీగా కబ్జా చేసుకోండి, నేనున్నాను ఆట విజయవాడలో అని చెప్పాడు. ఆటికి వచ్చిన పరిస్థితి. మరి కొత్తగా గవర్నమెంట్ వచ్చింది ఇప్పుడు చంద్రబాబు నాయుడు. ఈ చంద్రబాబు నాయుడు కూడా అధికారులే రాకముందు చాలా చాలా చెప్పాడు, గొప్ప గొప్ప మాటలు చెప్పాడు. ఏం చెప్పాడు? పేదవాళ్ళకందరికీ ఇళ్ల స్థలాలు ఇస్తా అని చెప్పాడు. ఎవరు అడగలే, మనమేమి అడగకుండా ఆయన స్వయంగా టౌన్లలో రెండు సెంట్లు ఇస్తా, గ్రామాల్లో మూడు సెంట్లు ఇస్తా పేదవాళ్ళకి ఇల్లు కట్టుకొని చెప్పాడు. అధికారులకు వచ్చి ఆరు నెలలు దాటిపోయింది. ఆరు నెలలు దాటింది కానీ ఆయన ఒక్క మాట మాట్లాడడం లేదు. అప్పుడున్న చంద్రబాబు నాయుడు వేరు, ఇది ముఖ్యమంత్రి అయినాక వచ్చిన చంద్రబాబు నాయుడు వేరే అయిపోయింది. మనిషి అది బొమ్మదే, అదే ఫోటోనే, అదే గడ్డమే, కానీ మాట మారుస్తున్నాడు, గొంతు మారిపోయింది. పేదవాళ్ళ మాట ఏం మాట్లాడడంలే. అవు నేను చెప్పినానయ్యా, నా కొడుకు కూడా చెప్పాడు లోకేష్ గారు, పాదయాత్రలు కూడా నా కొడుకు చెప్పాడు పేదవాళ్ళ స్థలాలు ఇస్తానని, ఇంకో తీసుకోండి తీసుకోండి అనే మాట రాదే. అంత ఎందుకు ఈ చంద్రబాబు నాయుడు లోకేష్ పాదయాత్ర చేసినప్పుడు మా రైతు గవర్నమెంట్ అని చెప్పారు వాళ్ళు. జగన్ రైతులను మర్చిపోయాడు, పట్టించుకోలేదని చెప్పినారు. ఓకే, పట్టించుకోలేదు ఆయన. మీరు అధికారులకు వస్తే ఒక ప్రతి రైతుకు ఇరవై వేల రూపాయలు రైతు పేదవాళ్ళకి తాను ఇచ్చిన మాటనే నిలబెట్టుకోవాలంటే తక్షణమే ఇళ్ల స్థలాలు ఇవ్వాలా? ఒకవేళ ఇళ్ల స్థలాలు ఇవ్వకపోతే రేపు రాబోయే రోజుల్లో ఎవరికైతే మీరు మాట చెప్పారో మేము సిపిఐ పార్టీ ఆధ్వర్యాన్ని అందరూ సమీకరించి చలో విజయవాడ పెడతాం, చలో అమరావతి పెడతాం, అక్కడ దాకా కూడా వస్తాం, పేదవాళ్ళు తీసుకుని రైళ్లలో వస్తాం. అయ్యా గతంలో జగన్ గవర్నమెంట్ వీళ్ళకి ఇళ్ల స్థలాలు ఇవ్వలేదు, ఇచ్చినా కానీ గుట్టల్లో కొండల్లో ఇచ్చారు. వెల్దుర్తిలో ఇచ్చినటువంటి ఇళ్ల స్థలాలు ఎక్కడున్నాయి? కొండల్లో ఉన్నాయి. మేము పోయి చూసినాం కృష్ణ, మేమంతా కొండల్లో ఇచ్చినారు. ఆడెవరెవరు కాపురం పెట్టలేరు. గవర్నమెంట్ వాళ్ళే స్వయంగా ఇండ్లు కట్టిస్తాము, ఇండ్లు కట్టిస్తే సున్నం వేసి పెయింటింగ్ చేస్తామంటే కూడా జనం దాంట్లో ఎవరు పోరు. గుట్టలు ఇస్తారా?
మీ వాళ్ళు కబ్జా చేసుకుంటే మంచి మంచి భూములు భూములు ఇస్తారు వాళ్ళకి, చూపిస్తారు మీరే అధికారులే. పేదవాళ్ళ కోసం ఫ్రీగా ఇచ్చే స్థలాన్ని గుట్టలు ఇస్తారా? నర మానవుడు అక్కడ ఉండేకి వీల్లేదు, అట్లా ఉంది. ఎక్కడ రామాల కోటకు పోతుంటే ఉండేటువంటి స్థలములు ఇచ్చారు, అన్ని గుట్టలే. గుట్టలు ఎవరుంటారయ్యా? ఎవరైనా ఉంటారా? పోనీ మీ వాళ్ళే, మీ ఎమ్మెల్యే గారే, గతంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే గారే గుట్టల్లో పోయి కాపురం పెట్టడం చూద్దాం ఉంటుందానే, ఒక్క రాత్రి కూడా అక్కడ ఉండలేదు. అట్లాంటి పరిస్థితి. అట్లాంటి చోట పేదవాళ్ళకి ఇస్తారా అంటే అడిగేవాడు ఎవరు లేరని, చెప్పేవాళ్ళు లేరని, ప్రశ్నించే వాళ్ళు లేరని ఈ విధంగా చేయడం చాలా దుర్మార్గమైన చర్య. కాబట్టి గతంలో జగన్మోహన్ రెడ్డి గారు చేసే పొరపాటు, తప్పులు, ఆయన యొక్క అడుగుజాడలు నడవకుండా చంద్రబాబు నాయుడు మంచి రూట్లో పోతే మీకు మంచి పరిపాలన ఉంటుంది, జనం కూడా మంచిగా శభాష్ అంటారు. కాకపోతే ఈ సమస్య పరిష్కారం కోసం, ఇండ్ల స్థలాల సమస్య పరిష్కారం కోసం సిపిఐ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలు చేస్తుంది. అందులో భాగంగా రేపు రాబోయే రోజుల్లో కూడా ఈ సమస్య పరిష్కారం అయ్యే వరకు కూడా మా ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తామని, ఈ విషయంలో పేద ప్రజలంతా సహకరించాలని పదే పదే విజ్ఞప్తి చేస్తూ ఇంతటితో సెలవు తీసుకుంటున్నాం.
ఫోటో తీసుకుంటాం.
ఇవ్వాలి గ్రామీణ పట్టణ ప్రాంతంలో రెండు సెంట్లు మూడు సెంట్ల స్థలాలను వెంటనే కేటాయించాలి. ఇంటి నిర్మాణం కోసం ఐదు లక్షలు వెంటనే కేటాయించాలి. ఐదు లక్షలు ఇంటి నిర్మాణం కోసం వెంటనే ఇవ్వాలి. ఇంటి నిర్మాణం కోసం ఐదు లక్షల రూపాయలు వెంటనే ఇవ్వాలి. గ్రామీణ పట్టణ ప్రాంతంలో రెండు సెంట్లు మూడు సెంట్ల స్థలాన్ని వెంటనే.
అంతే కదా, మేము ఒకరి నుంచి వచ్చాము సార్, రాకుండా ఇద్దరు వచ్చాము తప్పకుండా ఎంఆర్ఓ కనుక్కున్నామంట సార్. మీరు ఇళ్ల స్థలాలు మీ గతంలో ఎంఆర్ఓ గారు కొండలు గుట్టలు ఇచ్చేది గ్రేట్ మొత్తానికి ఎక్కడుంది కానీ కొండలు ఇస్తారు సార్ అధికారులు పేదవాళ్ళకి ఇళ్ల స్థలాలు.
ఇది గవర్నమెంట్ సూచనలు అవి అట్లున్నాయి, తప్పలే.
ఏ సూచనలు ఏముంటాయి సార్? ఇప్పుడు ఇల్లు కట్టుకోవడానికి అనుకూలంగా ఏమి కానీ కొండలు ఇచ్చి వీడు ఇల్లు కట్టుకోవడానికి సూచన ఉంటుందా?
దిగా సార్, ఇంకా ఒక గట్టు ఉంది సార్. ఆడ బ్రహ్మగుణ రూట్లో కొండల్లో గుట్టల్లో ఇచ్చారు సార్ జగనన్న లేఅవుట్.
ఇచ్చారు సార్ సూచన ఉంటుంది సార్. గవర్నమెంట్ అంటే వంకల్లోని ఇవ్వమని గవర్నమెంట్ చెప్పదు, కొండల్లో ఇల్లు వీళ్ళు పాడైపోయేటట్లు ఇవ్వమని గవర్నమెంట్లో రాయదు, మళ్ళీ
వాటిని రద్దు చేసి అనువైన ప్లేస్లో ఇవ్వండి సార్.
అయిపోయింది అయిపోయింది.
ఏం రాయదు, మంచి చూడమని చెప్తారు, కొన్ని కూడా ఇవ్వమని చెప్తారు, అంతే కదా.
స్థలం లేకపోతే కొని కూడా ఇవ్వమని చెప్పింది సార్.